శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్రెడ్డి మరియు మంత్రి రామనారాయణ రెడ్డి ఆదేశాల మేరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు చాలా పగడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరుగుతున్నాయి. శ్రీకాళహస్తికి విచ్చేసిన భక్తులకు పార్కింగ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు పోలీసు యంత్రాంగం ఫిబ్రవరి 10వ తేదీ నుంచి 23వ తేదీ వరకు ఈ యొక్క బ్రహ్మోత్సవాలను పోలీసు యంత్రాంగం చాలా దేవస్థానం ఆవరణలో సీసీ కెమెరాలు మరియు డ్రోన్ కెమెరాలతో పగడ్బందీగా విధులు నిర్వహిస్తారని అని చెప్పడం జరిగింది. దేవస్థానం విలువల తల్లి పిల్లలకు పాలిచ్చే ప్రదేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దర్శనాలు రెండు రకాల దర్శనాల టికెట్ల ధరలు 200 నుంచి 500 రూపాయలు, మిగతావన్నీ కూడా ఫ్రీ దర్శనాలు కల్పిస్తామంటూ దర్శనానికి విచ్చేసే భక్తులకు అన్ని సౌకర్యాలు ఉన్నాయని తెలిపారు.
పకడ్బందీగా ఈ ఉత్సవాలను నిర్వహించడానికి ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తవచ్చాయి. ప్రభుత్వాల అనుమతితో ఆయన కొత్తగా ఆ యొక్క విద్యుత్ దీపాలంకరణ, విద్యుత్ అలంకరణ వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండు రకాల దర్శనాలే, 200, 500, ఇవి రెండే టికెటింగ్ పెట్టింది. మిగతా అంతా కూడా ఫ్రీ దర్శనం.